Hello believers, welcome to Believers Academy. మనకు tet ఎగ్జామ్లు అయితే ప్రారంభమై నడుస్తున్నాయి. సో ఈరోజు మనకు జనవరి 10th నాడు మరి ఎగ్జామ్లో tet ఎగ్జామ్లో పేపర్ 1 అయితే నిర్వహించడం జరిగింది. సో మరి అందులో ఎటువంటి ప్రశ్నలు అడిగారు, దానికి సంబంధించిన ఆన్సర్స్ ఏ విధంగా ఉన్నాయి, పరీక్ష యొక్క సరళి ఏ విధంగా ఉన్నది అనేది మన అభ్యర్థులు అయితే మనకు తెలియజేశారు. దాని యొక్క రివ్యూని అయితే ఈరోజు మన వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. సో ఈ రివ్యూ యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు ఎగ్జామ్ రాసిన వాళ్ళకి ఆన్సర్లు తెలియడమే కాకుండా నెక్స్ట్ రాబోయే ఎగ్జామ్ వాళ్ళకి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా అడుగుతున్నారు, ఎగ్జామ్ సరళి ఏ విధంగా ఉన్నది అనేది తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే కొన్ని క్వశ్చన్స్ కూడా రిపీట్ అవుతున్నాయి మ్యాక్సిమం ఇంతవరకు గమనించిన దాన్ని బట్టి, రివ్యూ చేసిన దాన్ని బట్టి చూస్తే. సో ఖచ్చితంగా మీరు ఎవరైతే నెక్స్ట్ రాస్తున్నారో వాళ్ళు చూసుకొని వెళ్తే వాళ్ళకు కూడా కనీసం ఒక 2 మార్కులైనా 2 బిట్లైనా రిపీట్ అయినా స్కోర్ అయితే అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయే వాళ్ళు కూడా చూసుకొని అయితే వెళ్ళాలి. ఎస్, ఇప్పుడైతే మనం చూసేద్దాం మరి ఈరోజు ఎటువంటి క్వశ్చన్స్ అడిగిర్రు అనేది సబ్జెక్ట్ వైజ్గా తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్, ఈవీఎస్, అలాగే సైకాలజీ, మెథడ్స్ ఇవన్నీ ఒకసారి చూద్దాం మనం. ఎస్, ఇక్కడ మనకు తెలుగులో చూసుకుంటే ఫస్ట్ బాదరాయణుడు అంటే ఎవరు అని ఒక క్వశ్చన్ అడిగారు. సో మనం చూసుకుంటే వేదవ్యాసుని బాదరాయణుడిగా అయితే పిలుస్తాం. సో ఇదొక క్వశ్చన్. అలాగే అంతస్తాలు, యావారాలు, ఇది రిపీటెడ్, ఇప్పటికి 2 సార్లు అడిగిండు, అందుకనే చూసుకోవాలి, రిపీట్ అవుతున్నాయి క్వశ్చన్స్. ఎవరైతే మొన్న జరిగిన రివ్యూ, నిన్నటి రివ్యూ ఎవరైతే చూసున్నారో మనవి, సో ఖచ్చితంగా వాళ్ళకైతే ఇది స్కోర్ అవుతుంది. అలాగే మనకు శేషం లక్ష్మీనారాయణ కవి ఉంటాడు, ఆయనకు సంబంధించి ఆయన ఊరు ఏదని అడిగిండు. ఇంతకుముందు మనకు జరిగిన ఎగ్జామ్లో ఆ కవి యొక్క రచనలు అలాగే ఆయన యొక్క బిరుదులు లాంటివి అడిగాడు. సో ఇక్కడ మెయిన్గా మన విలేజ్ కూడా ఏది అని అయితే ఈరోజు అయితే అడగడం జరిగింది. సో అలాగే నానార్థాలు, పర్యాయపదాలు, అర్థాలు అయితే కామన్గా టెక్స్ట్ బుక్ వెనుక ఉన్నాయని చదువుకుంటే అందులోకి వెళ్ళైతే వస్తున్నాయి. గుణం యొక్క నానార్థాలు, స్వభావం, అల్లెతాడు అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే సింహం యొక్క అర్థం అని అడిగినట. సో మరి ఆప్షన్లు ఏమిచ్చాడు, హరిత్తు, కేసరి అనేది చూసుకోండి. అలాగే పద్మాకరం వ్యుత్పత్తార్థం అని కూడా ఒకటి అడగడం జరిగింది అన్నట్టయితే మనకు అభ్యర్థుల నుంచి తెలిసింది. అలాగే సముద్రానికి సంబంధించి పర్యాయ పదాలు అడిగినట్టున్నాడు. అర్ణవం, అబ్ది, అంబుది, ఉదది, జలనిధి, సింధువు, నీరాకరం, కడలి, వారాశి అని ఇక్కడ చాలా రకాలు ఉంటాయి ఆ సముద్రానికి పర్యాయ పదాలు, ఒకసారి ఇది చూసుకోండి. అలాగే అవ్యయాలు, ఇది కూడా రిపీట్ అయింది, ఇంతకుముందు కూడా అడిగిండు నిన్న మొన్న జరిగిన ఎగ్జామ్లో. ఆహా, ఓహో, ఔరా అనే వంటి వాటిని అవ్యయాలుగా అయితే మనం పిలుస్తాం. అలాగే ప్రకృతి వికృతుల్లో ఈరోజు ఎగ్జామ్లో ఆహారానికి అడిగినట్టున్నాడు, ఓగిరం అని ఇచ్చిండు, ఓగిరానికి ప్రకృతి ఏదైనా అడిగిండు, ఆహారం అనేది అయితే చూసుకోవాలి. అయితే మనకు ఇక్కడ సవర్ణ దీర్ఘ సంధి కింది వాటిలో ఏది అని అట్లా క్వశ్చన్ అడిగిండంట. కవీంద్రుడు సంథింగ్ కొన్ని అయితే ఇవ్వడం జరిగింది అన్నట్టయితే అభ్యర్థులు తెలియజేసారు. అలాగే ఇక్కడ ఒక కవి యొక్క రచన గురించి అడిగిండు, గుర్రం జాషువా గురించి అడిగారంట. గుర్రం జాషువా యొక్క రచనలు ఏది అని. సో గబ్బిలం అనేది ఆప్షన్లో ఉండాలి, ఉంటే అదే రైట్ అవుతుంది. ఫిరదోసి కూడా ఆయన యొక్క రచనగా అయితే మనం గమనించవచ్చు. అలాగే ఇంకా కొన్ని చూస్తే ఆచార్యార్థక వాక్యాల గురించి అడిగినంట. వాక్యాలు రకాలు, వాక్యాలలో రకాలు ఉంటాయి కదా, సందేహార్థక, విద్యార్థక, ఆశ్చర్యార్థక, అలాగే ప్రశ్నార్థక వాక్యాలు, ఇవన్నీ ఉంటాయి కదా చేదార్థకాలు. సో అందులో ఆశ్చర్యార్థక వాక్యం గురించి అడిగినట్టయితే తెలిసింది మనకు. అలాగే ఇంకో క్వశ్చన్, ఇది కూడా రిపీట్ అయింది. రాణి శంకరమ్మ ఏ రాజ్యానికి పరిపాలకురాలుగా వ్యవహరించిందని ఒక క్వశ్చన్ ఇంతకుముందు కూడా అడిగినట్టున్నాడు, ఇది రిపీట్. అందుకని ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయే వాళ్ళు చెక్ చేసుకోండి. సో రాణి శంకరమ్మ వచ్చేసి మనం పాపన్నపేటగా అయితే గమనించవచ్చు. అలాగే పల్లెటూరి పిల్లగాడ పాఠం యొక్క ప్రక్రియ అడిగాడు. సో దీనికి సంబంధించి పల్లెటూరి పిల్లగాడ అనేది ఒక పాట రూపంకి సంబంధించింది. సో పాట అనేది అయితే గమనించవచ్చు. అలాగే తృతీయ తత్పురుష సమాసం గురించి అడిగిండు, ఇది ఒకసారి గమనించండి. అలాగే మనకు తెలుగులో పద్యం గద్యం గమనిస్తే పద్యంలో నారాయణ శతకం సంబంధించి ఒక పద్యం ఇచ్చినట్టయితే తెలిసింది, పోతన రచిస్తాడు కదా, దానికి సంబంధించి. అలాగే గాలిబ్ గీతాలు దాశరథికి సంబంధించి గద్యం ఇచ్చినట్టు మనకు తెలియవస్తుంది. సో ఇది. అలాగే మనం ఈవీఎస్కి గమనిస్తే ఎస్ ఇదైతే రిపీట్ అయింది, ఇది ఇప్పటివరకు 2-3 సార్లు రిపీట్ అయింది. డొమింగో పేజ్ ఎవరి కాలంలో వచ్చిండు అన్నట్టు, విజయనగర సామ్రాజ్యం శ్రీకృష్ణదేవరాయల కాలంలో డొమింగో పేజ్ వస్తాడు. సో ఇది మనం ఆల్రెడీ ఈవీఎస్లో దాదాపు మనం సోషల్ కంటెంట్లో కవర్ చేసిన దాని నుంచి చాలా క్వశ్చన్లు అయితే వస్తున్నాయి. సో మనం ఒకసారి గమనిస్తే వాటిని నిన్న మనం కవర్ చేసిన దాంట్లోకి వెళ్ళి 6th class నుంచి అయితే చాలా క్వశ్చన్లు అడిచినాయి నిన్న జరిగిన ఈవీఎస్ ఎగ్జామ్లో. సో ఈ క్వశ్చన్ కూడా రిపీట్ అయింది చాలాసార్లు. సో మనకు శ్రీకృష్ణదేవరాయల గురించి ఒక క్వశ్చన్ అడిగాడు. ఎస్, ఇట్లా ఈ విధంగా అడిగిండు, which of the following is are wrong అనుకుంటూ అడిగిండు. సో ఏ విజయనగర సామ్రాజ్యం తుంగభద్ర నది ఒడ్డున వెలిసింది, శ్రీకృష్ణదేవరాయల కాలంలో డోమింగ్ పేజ్ విజయనగరం సందర్శించాడు. అలాగే విజయనగర రాజులు గుర్రాలని యూరప్ అండ్ ఆఫ్రికాల నుండి దిగుమతి చేసుకున్నారని, అలాగే తిరుమలలో శ్రీకృష్ణదేవరాయలు మరియు అతని భార్య విగ్రహం ఉన్నదని. సో ఇక్కడ సి అనేది అయితే చూడొచ్చు మనకు, వాళ్ళు గ్రీకు దేశాలు వాళ్ళకి సంబంధించి ఎక్కడి నుంచి గుర్రాలు తీసుకుంటారు. సో ఈ విధంగా క్వశ్చన్ అడిగిండు. సేమ్ ఇదే ప్యాట్ ఆఫ్ క్వశ్చన్ ఇంతకుముందు కూడా మొన్న జరిగిన టెట్లో కూడా అడగడం జరిగింది. సో ఇది గమనించండి, రిపీట్ అవుతున్నాయి క్వశ్చన్లు. ఎస్, మనమైతే Social CONTENT కవర్ చేయడం జరిగింది క్లాస్ వైజ్గా, అందులో నుంచి చాలా క్వశ్చన్లు అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ నెక్స్ట్ ఎవరికైతే పేపర్ 2 సోషల్ ఉందో వాళ్ళు ఖచ్చితంగా ఈ పీడిఎఫ్లో చదువుకుంటే ఖచ్చితంగా స్కోర్ అవుతుంది. ఒకసారి ఇందులో చూసుకుంటే మనము ఎవరైతే పీడిఎఫ్కి సంబంధించి కావాలనుకున్న వాళ్ళు సో అది కోర్సు పర్చేస్ చేస్తే 89 rupees తోటి ఈ లింక్స్ అన్న అయితే మీకు అందజేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఈ విధంగా లింక్స్ ఉంటాయి, దీన్ని ఇట్లా ఓపెన్ చేస్తే మనకు చెక్ చేసుకుంటే సో ఈ విధంగా ఉంటాయి. ప్రతి కంటెంట్ టెక్స్ట్ బుక్ వైజ్గా అయితే మనకి ఇందులో కవర్ చేయడం జరిగింది. ఇది ఎగ్జామ్ ముందు చదువుకొని వెళ్ళినా ఈజీగా అయితే మనకు స్కోర్ అవుతుంది. చాలా క్వశ్చన్లు ఇందులో నుంచి కవర్ అవుతున్నాయి, ఇందులో మీరు గమనించవచ్చు. చాలా క్వశ్చన్లు ఇప్పటివరకు ఇందులో నుంచి కవర్ చేయడం అయితే జరిగింది. ఎగ్జామ్కి పోయే ముందు ఈజీగా రివిజన్ అయితే అవుతుంది ఇందులోకి వెళ్ళి. సో ఇది టాప్ 500 మొత్తం థర్డ్ టు 10th. So ఇది చూసుకుంటే 8th క్లాస్కి సంబంధించింది మొత్తం ఇందులో అయితే కవర్ చేయడం జరిగింది 8th క్లాస్కి సంబంధించి. అలాగే ప్రతి క్లాస్కి సంబంధించి కూడా ఇందులో కవర్ చేయడం జరిగింది. సో ఇది 6th class. నిన్ననే ఇందులోకి వెళ్ళి చాలా క్వశ్చన్లు వచ్చినాయి 6th క్లాస్లోకి వెళ్ళి మనం చూసుకుంటే. ఎస్, ఇక్కడ అక్షాంశాలు రేఖాంశాలు ఈరోజు కవర్ అయింది. ఇక్కడ చూసుకుంటే మనకు నిన్న అమరావతి స్తూపం గురించి అడిగిండు, ఇందులోనే ఉంది. అలాగే మనకు ఇక్కడ చూసుకుంటే ద్రావిడ భాష కుటుంబం గురించి కూడా నిన్న క్వశ్చన్ వచ్చింది. మతాల గురించి, అలాగే బౌద్ధ మత గ్రంథాలు, వర్ధమాన మహావీరుడు జైనం గురించి కూడా క్వశ్చన్లు వచ్చినాయి. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఇంకా ఎవరికైతే exams మిగిలిపోయి ఉన్నాయో వాళ్ళందరూ దీన్ని చెక్ చేసుకొని వెళ్తే ఈజీగా అయితే మార్క్స్ అయితే స్కోర్ చేయొచ్చు. ఇక్కడ గ్రాండ్ టెస్ట్ కూడా ఉన్నాయి. సో ఈ పీడిఎఫ్లు కావాలనుకునే వాళ్ళు సో వెంటనే ఇక్కడ నేను ఒక నంబర్ పేస్ట్ చేశాను, ఈ నెంబర్కి పర్సనల్గా మెసేజ్ చేయండి. 89 rupees per course. So దీని ద్వారా మీరు ఆ పీడిఎఫ్ లింక్స్ అయితే అన్నీ కూడా పొంది చదువుకోవచ్చు. ఎగ్జామ్ ముందు dsc వరకు కూడా యూజ్ అవుతాయి. ఎస్, ఇక్కడ చూసుకుంటే ఇంకా కొన్ని ఈవీఎస్లో మనకు మోకాళ్ళు మరియు మోచేతులు ఏ రకమైన కీలు అని అడిగారు. సో మడతబందు కీలుకు సంబంధించింది. అలాగే జాతీయ ఆహార భద్రతా చట్టం 2013కు సంబంధించి ప్రధాన లక్ష్యం అడిగాడట. ఇక్కడ చూసుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలను కల్పించడం, దాని ద్వారా వేతన ఉపాధి కల్పించడం అనేది. అలాగే భారత్లో 1.2 బిలియన్ జనాభాలో దాదాపు 2/3 పార్ట్ మందికి ఆహార ధాన్యాలు అందించడం అనేది లక్ష్యంగానైతే ఉందన్నట్టు మనకు తెలుస్తుంది. ఎస్, డోమింగో పేజ్ ఇంతకు ముందే చూసినాం. అలాగే గ్రామ పంచాయతీలో కార్యదర్శి ఉంటాడు కదా, సెక్రటరీ, ఆయన యొక్క ప్రాథమిక విధి ఏంది అని అయితే అడిగాడు. అలాగే చోళుల యొక్క సమకాలీకులు ఎవరని ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే మనకు భూ వినియోగ పటాలపై సరిహద్దును సూచించేది ఏది అని ఒక క్వశ్చన్ వచ్చింది. ఎస్, ఆల్రెడీ ఇది మనకు మొన్న జరిగిన టెట్లో ఇవి రెండు అడిగిండు, ముదురు పచ్చ లేత ఆకుపచ్చ అని ఇవి అడిగిండు. సో ఈరోజు ఇదే దాంట్లో మనకు చూసుకుంటే ఆఖరిలో నలుపు ఇక్కడ కనిపిస్తుంది కదా, సరిహద్దులు నలుపు కలర్ అనేది ఇది అడిగిండు. సో ఈ పీడిఎఫ్లోకి వెళ్ళి చాలా క్వశ్చన్లు వచ్చినాయి, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో ఇది గమనించండి, ఒకసారి చదువుకొని వెళ్ళండి. కాంటూర్ రేఖలు కూడా అడగడం జరిగింది. ఎస్, ఇది ఒకటి చదువుకొని వెళ్ళినా ఈజీగా స్కోర్ అవుతుంది. సో వెంటనే పీడిఎఫ్లు పొందండి ఇవి. ఎస్, అలాగే ఆక్సిజన్ సహిత రక్తాన్ని గుండె నుంచి శరీరానికి తీసుకెళ్లే రక్తనాళాలు. సో మంచి రక్తం కాబట్టి మనకు ధమనులుగా అయితే మనం గమనించాలి. అలాగే ప్రైమ్ మెరిడియన్ గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. ప్రైమ్ మెరిడియన్ అంటే నథింగ్ బట్ మనకు భూమిని కరెక్ట్ ఇట్లా సమ భాగాలుగా, ఇక్కడ అర్ధ భాగం ఇటు అర్ధ భాగం, దక్షిణార్ధం ఉత్తరార్ధంగా విభజిస్తుంది, కరెక్ట్ మిడిల్గా వెళ్తుంది, ప్రైమ్ మెరిడియన్ అంటాం. అది గ్రీన్విచ్, లండన్లో గ్రీన్విచ్ కింద వెళ్తుంది కాబట్టి దాన్ని గ్రీన్విచ్ మెరిడియన్ అని కూడా అంటారు. అలాగే పిసి మహల్నోబిస్ గురించి వచ్చింది, ఫాదర్ ఆఫ్ ఇండియన్ స్టాటిస్టిక్స్ ఆయనకు సంబంధించింది. అలాగే అంత్యోదయ అన్న యోజన AAY గురించి కూడా ఒకటి రావడం జరిగింది. అలాగే గోండుల పట్ల యొక్క విధులు అనేది దాని గురించి కూడా మనకు అడిగింది. గోండుల గ్రామ పెద్ద ఎవరు? పట్ల. ఆయన మొత్తం విలేజ్కి సంబంధించి నిర్ణయాలు తీసుకుంటాడు ఏ విషయమైనా కానీ. అలాగే గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే ఇంకా చూసుకుంటే మనకు మొదటి మహిళా ఉపాధ్యాయురాలు ఎవరు అని ఒక క్వశ్చన్ అడిగిండు. సో సావిత్రిబాయి పూలే కదా. మొన్ననే మనము ఈమె యొక్క జన్మదినాన్ని మహిళా దినోత్సవంగా జరుపుకోవాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే విటమిన్ డి గురించి వచ్చింది. అలాగే మానవ శరీరంలో విసర్జన అవయవాలు ఉంటాయి కదా, విసర్జిత అవయవాలు, చర్మం కానీ ఇవన్నీ వాటి యొక్క సరైన క్రమంలో వరుస క్రమంలో అమర్చండి అని ఒక క్వశ్చన్ వచ్చిందని అడిగారు. పునరుత్పాదక వనరులు రిపీట్ అవుతుంది క్వశ్చన్. అలాగే క్లోరినేషన్ గురించి, ఆక్వాకల్చర్ లైకెన్స్ గురించి, MNREGA BPL below poverty line దీని గురించి, అలాగే కాలుష్యాన్ని కంట్రోల్ చేసే కారకాలని వాటి గురించి, అలాగే ఇంకా కొన్ని చూసుకుంటే ఇప్పుడు మనం సైకాలజీ చూస్తే ఇక్కడ బ్రూనర్ సర్పిలాకార పద్ధతి, అలాగే సర్దుబాటు గురించి కూడా వచ్చింది. ఎస్, సో ఇక్కడ మనకు సైకాలజీ అంటేనే మ్యాక్సిమం అప్లికేషన్ మెథడ్, మనకు అందులో ఆప్షన్స్ తెలిస్తే తప్పితే ఏ ఆన్సర్ కరెక్ట్ అనేది చెప్పలేం కాబట్టి ఈ టాపిక్స్ అయితే కవర్ అవుతున్నాయని అయితే గమనించండి, ఇవి చూసుకోండి. అలాగే జ్యామితి బోధనకు TLM ఏది వాడతారని మెథడాలజీలో అడిగిండు. టెలివిజన్ అనేది ఏ TLM అడిగిండ్రు, దృశ్య శ్రవణ పరికరం కదా. అలాగే మైకెల్ వెస్ట్ రీడింగ్ గురించి, అలాగే RT act గురించి క్వశ్చన్లు రిపీట్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ దాంట్లో నిన్న 29 దాని గురించి అడిగినట్టున్నాడు ఆర్టికల్. ఈరోజు టీచర్స్ గురించి ఏ ఆర్టికల్ మనకు తెలుపుతుందని అడిగాడు. అలాగే శూన్య అభ్యసన బదలాయింపు గురించి, అలాగే పియాజే, కోల్బర్గ్, థార్న్డైక్ వీటి గురించి అడిగినరు. తెలుగులో ఉక్తలేఖనం గురించి మెథడ్లో, అలాగే గెస్టాల్ట్ సైకాలజీ గురించి, కార్ల్ రోజర్ సిద్ధాంతం, బ్రూనర్ సిద్ధాంతం గురించి, బహుళ స్థాయి బోధన గురించి అడిగారు. అలాగే మనకు శైశవ దశ వైయక్తిక భేదాల గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే అంతఃపరిశీలన నిగమన పద్ధతి గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చినట్టయితే మనకు తెలియజేశారు అభ్యర్థులు. మూర్తిమత్వ లక్షణాల గురించి, అలవాటు సర్దుబాటు గురించి, పెరుగుదల వికాస సూత్రాల గురించి, అలాగే స్మృతిలో మనకు స్మృతి, విస్మృతి, దీర్ఘకాలిక స్మృతి ఉంటాయి కదా, అందులో దీర్ఘకాలిక స్మృతి గురించి, అలాగే స్కఫోల్డింగ్ గురించి కూడా అడిగిండ్రు. స్కఫోల్డింగ్ సారీ రిపీట్ అయింది స్కఫోల్డింగ్ కూడా. అలాగే ఇంగ్లీష్లో మనం చూసుకుంటే సైలెంట్ లెటర్స్ చాలా అడుగుతున్నాడు ఈ మధ్య ఎగ్జామ్లో. ఇప్పుడు ఈరోజు అడిగిన దాంట్లో బ్యాలెట్ అని అడిగిండు, బ్యాలెట్లో సైలెంట్ లెటర్ ఏదని. సో టీ అనేది అయితే గమనించండి. నిన్న కూడా సైలెంట్ లెటర్స్ అడిగిండు, ఆర్టికల్స్ అడిగిండ్రు. సో చూసుకోవాలి అది. ఒక ప్రోజ్ అడిగిండ్రు మనకు ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి. అలాగే reported speech, articles, prepositions, statements, correction of spellings ఇవన్నీ కామన్గా అడుగుతున్నాడు, చూసుకోండి. ఇక మనం మ్యాథ్స్ గురించి గమనిస్తే కొన్ని క్వశ్చన్లు అభ్యర్థులు గుర్తుంచుకొని మరి కూడా మనకు తెలియజేసారు, ఒకసారి వాళ్ళని అభినందించాల్సిందే. సో చూద్దాం ఇవి. 5 సంవత్సరాల క్రితం సంగీత అంకిత వయసులో మొత్తం 40 ఇయర్స్ అట. వాళ్ళైతే సంగీత కంటే అంకిత 4 సంవత్సరాలు పెద్దది, అయినా వారి ప్రస్తుత వయసులో నిష్పత్తి ఎంత అనేది ఒక క్వశ్చన్. సో ఇది ఒక క్వశ్చన్. అలాగే ఇంకొకటి, if X does a work in 15 days and X plus 5 both does work in 20 days, if amount paid for the work is 1500, how much share X get అని మనకి ఇక్కడ ఇచ్చారు. సో ఇటువంటి క్వశ్చన్స్ అడుగుతారు. అలాగే నిన్న కూడా ఇటువంటి క్వశ్చన్లు అడిగినారు. X square minus 5 by x square plus 3x minus 10, x not equal to 0 అయితే ఎక్స్ అనే వాల్యూ ఎంత అని ఇంకో క్వశ్చన్.
అలాగే నిన్న నేను చెప్పాను ఈ సూత్రాలు, ఫార్ములాస్, వృత్తం కానీ త్రిభుజం కానీ చతురస్రాలు, దీర్ఘచతురస్రాలు, ఘనము, సమఘనము, స్తూపము, వీటన్నిటికి సంబంధించి ఫార్ములాస్ అడుగుతున్నారని చదువుకోవాలని నేను చూపించాను రివ్యూ క్లాస్లో. సో దానికి సంబంధించి కూడా అడిగారు. వృత్త వైశాల్యం ఇచ్చి అర్ధవృత్త పరిధి అని అడిగారు. కాసాగు గాసాబా గురించి వచ్చింది, త్రిభుజం గురించి, వ్యాసం వ్యాసార్థం గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే రాంబస్ గురించి అడిగారు, దీర్ఘఘనం వాల్యూమ్ గురించి వచ్చింది. అలాగే వడ్డీ, లాభ నష్టాలు, భిన్నాల గురించి. అలాగే ఇంకొకటి 32 సెంటీమీటర్స్ తీగ పొడవుతో ఎన్ని కొలతలు గల దీర్ఘచతురస్రం తయారు చేయొచ్చు అని ఒక క్వశ్చన్ అయితే అడిగినరు. ఎస్, ఇవి నిన్న అడిగిన క్వశ్చన్స్, ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. వీటన్నిటికి సంబంధించి పీడిఎఫ్లో నేను వాట్సాప్ గ్రూప్లో పెడతాను. ఎవరైతే నెక్స్ట్ రాబోయే exams ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇవన్నీ చెక్ చేసుకొని వెళ్ళండి ఈ టాపిక్స్ అనేవి. సో డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. సో ఇంకా ఎవరైనా నెక్స్ట్ ఎగ్జామ్ వాళ్ళు చదువుకునే వాళ్ళు పీడిఎఫ్లో Social CONTENT మన కంటెంట్ కావాల్సిన వాళ్ళు నేను ఇంతకుముందే తెలియజేశాను. ఈ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి పర్సనల్గా. సో 89 rupees per course తోటి Social CONTENT పొందొచ్చు. లైఫ్ టైంలో డౌన్లోడ్ చేసుకుని అయితే ఉంచుకోవచ్చు. సో కావాల్సిన వాళ్ళు దీనికైతే మెసేజ్ చేయండి. ఎస్, అలాగే ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో అడిగిన ప్రశ్నలు కూడా ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ చూడండి, యమునా కీర్తి గొప్పది ఈ వ్యాఖ్యలో అంతస్థం ఏది అని క్వశ్చన్. నేను చెప్పాను అంతస్తాల గురించి అడుగుతున్నాడని ఆఫ్టర్నూన్ సెషన్లో అడిగిండు. అలాగే భారత సంఖ్యాశాస్త్ర పితామహుడు ఎవరని ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే ఉపాధ్యాయుల విధులు, ఫిర్యాదుల గురించి పరిష్కారాలు ఆర్టీఈ చట్టంలో ఉంటుంది కదా, దానికి సంబంధించి అడిగిర్రు. అలాగే గెస్టాల్ట్ పైన బహుళ స్థాయి బోధన అని, బ్రూనర్ ప్రకారం అభ్యాసన బదలాయింపు, అలాగే ఏడాదికి ఏ రేటు వంతున 8 సంవత్సరాలలో అసలు మూడింతలు అయితే అవుతుందని ఒక క్వశ్చన్. అలాగే 60835లతో ఏర్పడే 5 అంకెల అతిపెద్ద సంఖ్యకు 5 అంకెల అతి చిన్న సంఖ్యకు మధ్య గల భేదం అని ఒక క్వశ్చన్ అడిగారు. కింద ఆప్షన్స్ ఇచ్చారు, ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఒక సంఖ్యను 15% తగ్గిస్తే 782 అయింది, అయితే ఆ సంఖ్య ఏది అని ఒక క్వశ్చన్ మ్యాథ్స్లో. అలాగే ఇంకొకటి, ఒక సంఖ్య యొక్క 8వ వంతు ఆ సంఖ్య యొక్క 11వ వంతు కంటే 69 ఎక్కువ అయినా ఆ సంఖ్య ఏది అని ఇంకో క్వశ్చన్. అలాగే ఇక్కడ మ్యాథ్స్ the followings అని ఇచ్చిండు చూడండి. ఇక్కడ కోణాలు ఇచ్చిండు, దానికి సంబంధించి ఇటు సైడ్కి ఇవ్వడం జరిగింది. దీన్ని మ్యాథ్స్ the following చేయండి అని ఒక క్వశ్చన్ అయితే అడిగినారు. సో ఇది ఆఫ్టర్నూన్ సెషన్లో అడిగిన క్వశ్చన్లు. ఇంకా మీకు ఏమైనా తెలిసినవి ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ సైకాలజీలో మనం కార్ల్ రోజర్ గురించి అనుభవపూర్వక అభ్యసనం, బ్రూనర్ ప్రకారం అభ్యసన బదలాయింపు, అలాగే గెస్టాల్ట్ సిద్ధాంతం, బహుళ స్థాయి బోధన, ఇవి ఈరోజు కొంచెం మధ్యాహ్నం అడిగిన కూడా క్వశ్చన్స్ ఇవి ఇప్పుడిప్పుడే అభ్యర్థుల నుంచి తెలియజేసుకున్నాం. సో ఇది ఈరోజు మనకు tet ఎగ్జామ్లో మధ్యాహ్నం అలాగే ఉదయం జరిగిన సెషన్లలో కొన్ని అడిగిన క్వశ్చన్స్ అభ్యర్థుల నుంచి సేకరించి మీకు తెలియజేయడం జరిగింది. సో నెక్స్ట్ రాబోయే exams వాళ్ళు ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకుని ఈ టాపిక్స్ అన్నీ. సో ఈ పీడిఎఫ్లన్నీ నా వాట్సాప్ గ్రూప్లో పెడతాను, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెంటనే అయితే అందులో జాయిన్ అవ్వండి. Thank you. This is Kranthi BELIEVERS ACADEMY. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు రివిజను అలాగే కంటెంట్ పైన రివిజను, ఎగ్జామ్ ముందు మీకు రివ్యూ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది హెల్ప్ఫుల్గా అనిపిస్తే వెంటనే ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరని అయితే కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.